నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. యాదాద్రి క్షేత్రంలో గిరి ప్రదక్షిణ ఘనంగా నిర్వహించారు. నరసింహస్వామి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా ఆలయం వద్ద వేకువజాము నుంచే భక్తుల రద్దీ నెలకొంది. ఆలయ సన్నిధిలోని విష్ణు పుష్కరిణిలో సంకల్ప స్నానం, మాడవీధిలో అఖండ దీపారాధన పర్వాలకు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య శ్రీకారం చుట్టారు. వైకుంఠ ద్వారం వద్ద ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య సతీ సమేతంగా పూజలు నిర్వహించారు. అనంతరం సామూహిక గిరి ప్రదక్షిణ చేపట్టారు. ఆలయ ఈవో భాస్కర్రావు, ధర్మకర్త నరసింహమూర్తి పాల్గొన్నారు. పెద్ద ఎత్తున భక్తులు, భక్త సమాజాలకు చెందిన బృందాలతో గిరి ప్రదక్షిణ కొనసాగింది. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో నృసింహుడి జన్మ నక్షత్రం పురస్కరించుకొని అష్టోత్తర శత ఘటాభిషేక పూజలు శాస్త్రోక్తంగా జరిగింది. వేకువజామున ఆచార్యులు ప్రధానాలయ ముఖమండపంలో 108 కలశాలను ఏర్పాటు చేసి గంగానది, సప్తనది జలాలను మామిడి, తమలపాకులు, దర్భాలు, పూలమాలలు, కొబ్బరికాయలతో అలంకరించారు. ఆయా దేవతల మూలమంత్ర పఠనాలతో హోమ పూజలు నిర్వహించారు. ప్రధానాలయంలో కొలువుదీరిన స్వయంభువులకు సువర్ణ ప్రతిష్ఠ అలంకార మూర్తులను వేద మంత్రాలతో అష్టోత్తర శత ఘటాభిషేక పూజలు నిర్వహించి సువర్ణ పుష్పాలతో అర్చించారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అహోబిలం లక్ష్మీనరసింహస్వామి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం వేడుకను వేద పండితులు ఆదివారం వైభవంగా నిర్వహించారు. ఉత్సవమూర్తులను వేకువజామునే అలంకరించి విశేష పూజలు చేపట్టారు. నవ నరసింహస్వామి క్షేత్రాలలో అభిషేకాలు, పూజలు చేశారు. అనంతరం దిగువ అహోబిలంలో వేద పండితులు సుదర్శన హోమాన్ని నిర్వహించారు. శ్రీశైల క్షేత్రానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. వరుస సెలవులు, శ్రావణ మాసం కూడా కావడంతో మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు తెల్లవారుజామున నుండే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనార్థమై భక్తులు క్యూ లైన్లలో, క్యూ కంపార్ట్మెంట్లో బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 5 గంటల సమయం పడుతోంది. భక్తుల రద్దీ పెరగడంతో ఆలయ క్యూ లైన్లలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో పెద్దిరాజు, ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, బిస్కెట్లు, మంచినీరు అందిస్తున్నామని ఈవో పెద్దిరాజు తెలిపారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
పురగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
వేములవాడ రాజన్న క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామున ధర్మగుండంలో స్నానాలు చేసిన భక్తులు రాజన్నకు కోడెమొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో భక్తుల రద్దీ దృష్ట్యా గర్భాలయంలో ఆర్జిత సేవలను రద్దు చేసి లఘుదర్శనానికి మాత్రమే అనుమతించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. కాళేశ్వర క్షేత్రం భక్తులతో సందడిగా మారింది. శ్రావణ మాసం ఆదివారం కావడంతో వేకువజామున నుండి సుదూర ప్రాంతాలతో పాటు పొరుగునున్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. కాళేశ్వరం చేరుకున్న భక్తులు పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి గోదావరి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు.
టంకాద్యాయుధ ధారణ సత్వర హ్రీంకారాది సురేశ శివ.
ఢంక స్వరూప సహకారోత్తమ వాగీశ్వర వరదేశ శివ.
దంభ వినాశన డిండిమ భూషణ అంబరవాస చిదేశ శివ. ఢం ఢం ఢమరుక ధరణి నిశ్చల ఢుంఢి వినాయక సేవ్య శివ. నళిన విలోచన నటన మనోహర అళికుల భూషణ అమృత శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
తత్వమసిత్యాదివాక్యస్వరూప నిత్యానంద మహేశ శివ.
స్థావర జంగమ భువన విలక్షణ భావుక మునివర సేవ్య శివ. దుఃఖ
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని భక్తులు పరవశించిపోతుంటారు. ఒక్కసారైనా ఆ శ్రీనివాసుని దర్శించుకోవాలని తహతహలాడుతుంటారు. అలాగే తిరుమలలో నిత్యం ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతం తిరుమలలో పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఇందుకోసం తితిదే అన్ని ఏర్పాట్లు చేసింది. శ్రీవారి ఆలయంలో 3 రోజుల పాటు పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఈ నెల 15 నుంచి 17వ తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాల కోసం ఈ నెల 14న అంకురార్పణ జరగనుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఏడాది పొడవునా ఆలయంలో జరిగే అర్చనలు, ఉత్సవాల్లో తెలియక జరిగిన దోషాలు, భక్తులు యాత్రికులు తెలియక చేసిన తప్పుల వల్ల ఏ దోషం రాకుండా నివృత్తి కోసం తితిదే ఏటా పవిత్రోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీవారి ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపం రానియకుండా ఆగమశాస్త్రం ప్రకారం పవిత్రోత్సవాలను అర్చకులు నిర్వహిస్తుంటారు. ఉత్సవాల్లో భాగంగా 3 రోజుల పాటు ఆలయంలోని సంపంగి ప్రాకారంలో ఉత్సవమూర్తులకు ఉదయం 9 నుంచి 11 గంటల వరకు స్నపన తిరుమంజనాన్ని అర్చకులు నిర్వహించనున్నారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో సంవత్సర జనితమైన సర్వదోషాల ప్రాయశ్చిత్తార్థం కోసం 3 రోజుల పాటు శ్రావణ మాసంలో ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి పర్వదినాలలో ఈ పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. స్వామివారి కైంకర్యాల్లో చేసే ఏమన్నా తెలిసి తెలియక జరిగే లోపాలు కానీ, భక్తుల వల్ల కానీ, ఇతర తెలిసి తెలియక జరిగే సంవత్సర జనిత సర్వదోషమైన పరిహారాలంతా కూడా పోవాలని చెప్పి 3 రోజుల పాటు వైభవంగా ఈ పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఏకాదశి రోజున స్వామివారికి పవిత్ర ప్రతిష్ఠ నిర్వహిస్తారు. ద్వాదశి రోజున పవిత్ర సమర్పణ, త్రయోదశి రోజు పవిత్రోత్సవాలు పరిసమాప్తం అవుతాయి. ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా ముందు రోజు సేనాధిపతి వారు 4 తిరువీధుల ఉత్సవం జరుపుకుంటూ వసంత మండపానికి వేంచేస్తారు. వసంత మండపంలో పుణ్యాహవాచనము, మేదిని పూజ, విశ్వక్సేనుల వారి వద్ద ఆస్థానం పూర్తయిన తర్వాత పుట్టమన్ను సేకరించి శ్రీవారి కళ్యాణ మండపంలో అంకురార్పణ, వేదారంభంతో ఈ పవిత్రోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ పవిత్రోత్సవాల్లో సుమారుగా 10 మంది ఋత్వికులు పాల్గొంటారు. మొదటి రోజు పవిత్రోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు కళ్యాణ మండపానికి వేంచేస్తారు. విశేషమైన హోమాది వైదిక కార్యక్రమాలన్నీ నిర్వహించిన తర్వాత వైభవంగా ఆవు పాలు, పెరుగు, తేనె, వెన్న, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో విశేషంగా స్నపన తిరుమంజనాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఆ రోజు ఉదయం కార్యక్రమాలు పూర్తవుతాయి. సాయంకాలం విశేషమైన హోమాలు, పవిత్ర ప్రతిష్ట వైదిక కార్యక్రమాలతోటి రాత్రి కార్యక్రమాలు పూర్తి అవుతాయి. రెండో రోజు ఉదయం విశేషమైన హోమాలు, స్వామివారికి స్నపన తిరుమంజనం, ఆ తర్వాత స్వామివారికి, ఉత్సవమూర్తులకి, ఉపాలయాల్లో దేవతామూర్తులందరికీ పవిత్రాల సమర్పణ కార్యక్రమంతో రెండో రోజు ఉదయం కార్యక్రమాలు పూర్తవుతాయి. రెండో రోజు రాత్రి యాగశాల వైదిక కార్యక్రమాలు, మూడో రోజు ఉదయం యాగశాల వైదిక కార్యక్రమాలు, స్నపన తిరుమంజనం, రాత్రి పూర్ణాహుతితోటి ఈ పవిత్రోత్సవాలు పూర్తవుతాయి.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు సాయంత్రం ప్రత్యేకంగా అలంకరించిన ఆభరణాలతో ఆలయ 4 మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. 15న పవిత్రాల ప్రతిష్ట, 16న పవిత్ర సమర్పణ, 17న పూర్ణహృతి కార్యక్రమాలు నిర్వహించనున్నారు తితిదే. పవిత్రోత్సవాల్లో ఆగస్టు 14న జరగనున్న అంకురార్పణతో సహస్ర దీపాలంకరణ సేవను రద్దు చేసింది. 15న తిరుప్పావడతో పాటు 15 నుంచి 17 వరకు 3 రోజులు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలు కూడా టీటీడీ రద్దు చేసింది. అన్నమయ్య జిల్లా నందలూరులో శ్రీ ముత్తుమారమ్మ తల్లి ఆలయ జాతర ఘనంగా జరుగుతుంది. ఉత్సవాలలో భాగంగా అమ్మవారిని వివిధ పుష్పాలతో, స్వర్ణాభరణాలతో, పట్టు వస్త్రాలతో నేత్రపర్వంగా అలంకరించారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. క్యూ లైన్లో బారులు తీరి అమ్మవారికి పొంగళ్ళు, చీర, సారె సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అన్నమయ్య జిల్లా నందలూరులోని శ్రీ ముత్తుమారమ్మ తల్లి జాతర ఘనంగా జరుగుతుంది. జాతరలో భాగంగా తొలుత అమ్మవారి గ్రామోత్సవం జరిగింది. శ్రీ ముత్తుమారమ్మ అమ్మవారిని స్వర్ణాభరణాలతో, పట్టు వస్త్రాలతో, పూలమాలలతో అలంకరించారు. శ్రీ ముత్తుమారమ్మ తల్లి జాతర మహోత్సవాల్లో అమ్మవారి సోదరుడు పోతురాజుతో పాటు కాంతార నృత్య ప్రదర్శన, శ్రీ లక్ష్మీనరసింహస్వామి రూపకం, కోలాట ప్రదర్శన, మేళతాళాలు వాయిద్యాల నడుమ ప్రధాన వీధుల్లో గ్రామోత్సవం నిర్వహించారు.
బాపట్ల జిల్లా చీరాల కోట్ల బజారులోని రామాలయంలో 108 హారతుల సేవ జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని హారతుల సేవ కార్యక్రమాన్ని తిలకించారు. కొత్తమాను సువార్చన భక్త బృందం ఆధ్వర్యంలో 108 హారతుల సేవ కార్యక్రమం జరిగింది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ.
బాపట్ల జిల్లా దేశాయిపేటలోని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. నెల రోజులు ఉపవాస దీక్ష చేసిన భక్తులు నారాశాలను నాలుకకు గుచ్చుకొని కొరవ కావిడి వేలాడుతూ ఊరేగింపు నిర్వహించారు. ఆడి మాసంలో నిర్వహించడం వలన సంతానం లేని వారికి సంతానం, భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. తమిళనాడు చిల్లంగి నుంచి వచ్చి స్థిరపడిన నీలోన్ కాలనీవాసులు మొదట వేప చెట్టును ముత్తు మారెమ్మ తల్లి ఆలయంగా చేసుకొని ప్రతి ఏటా 3 రోజులు 5 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తారు. విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల ఆలయంలో శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ఈవో కెఎస్ రామారావు స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్ల పరిణయోత్సవం జరిగింది.
మహానంది క్షేత్రంలో శ్రావణ మాసం రెండవ శుక్రవారం సామూహిక ఉచిత వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తామని ఆలయ అధికారులు తెలిపారు. వరలక్ష్మి వ్రతం కోసం కావలసిన పూజా ద్రవ్యాలు, ప్రసాదాలు భక్తులకు దేవస్థానం అందిస్తామన్నారు. వ్రతం పూర్తయ్యాక ప్రతి మహిళకు సౌభాగ్య తాంబూలాలు, వాయినాలు ఇచ్చి వేదాశీర్వచనం అందజేస్తామని వేద పండితులు రవిశంకర్ అవధాని తెలిపారు. వరలక్ష్మి వ్రతం చేసుకునే ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని సకల సౌఖ్యాలు, సిరి సంపదలు పొంది వరలక్ష్మి అమ్మవారి కృపకు పాత్రులు కావాలన్నారు.
మహానంది క్షేత్రంలో శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా ఆగస్టు 16వ తారీఖున మహానంది క్షేత్రంలో అత్యంత వైభవంగా సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమం ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మహానంది క్షేత్రంలో రెండవ శుక్రవారం ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అనేటువంటిది సకల స్త్రీల సౌభాగ్యం కొరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి సకలరు కూడా పుత్రపౌత్రాదులతో సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలి అనేటువంటి సంకల్పంతో ఘనంగా నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ వస్తున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మనకి రెండవ శుక్రవారం రోజున ఆగస్టు 16వ తారీఖున సామూహిక వరలక్ష్మి వ్రతాలు అనేటువంటిది దేవస్థానం ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.